ఈ సీన్ గుర్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పటికీ తలుచుకున్న పేరెంట్స్ కళ్ళలో నీళ్ళు వస్తాయి. చాలా మంది మేము కూడా చంద్రమోహన్ గారు లాగే కొన్నిసార్లు ఎక్కడ చెడిపోతారని పిల్లల్ని కొట్టడం, డిసిప్లిన్ లో పెట్టాలనుకొని వాళ్ళు సక్సెస్ సాధించిన రోజు ఆనందపడతాం. కానీ ఎక్కడో తెలియకుండా పిల్లలకి డిస్కనెక్ట్ అవుతూ ఉన్నారు. ఇలా ఈ రోజుల్లో పిల్లల్ని కొడతారంటే మాత్రం వాళ్ళు తిరగబడే రోజుల్లో ఇప్పుడు ఉన్నారు. అలా చేయకుండా డిసిప్లిన్ నేర్పించాలి, వాళ్ళకి వాల్యూ సిస్టమ్ నేర్పించాలి, కానీ వాళ్ళతో కనెక్ట్ అవుతూ వాళ్ళని ఫామ్లో పెట్టాలని చాలా మంది పేరెంట్స్ కోరుకుంటుంటారు. అయితే మీకు ఆ సొల్యూషన్ తెలియట్లేదా? Welcome to Parentshala, a mentor for every parent. ఇలాగే పిల్లలకి డిసిప్లిన్ నేర్పిస్తూ అరవకుండా కొట్టకుండా ఎలా కనెక్ట్ అవ్వచ్చు, ఎలా వాళ్ళకి బాధ్యతలు తెలిసే విధంగా నేర్పాలి అనే విషయం చాలా మంది పేరెంట్స్కి తెలియట్లేదు. ఏజ్ ప్రకారం క్లాసుల్ని ప్రమోట్ చేస్తున్నాం, కానీ ఏజ్ ప్రకారం పిల్లలకి ఎలా నేర్పాలో కూడా చాలా మంది తెలియట్లేదు. ఇవి మీకు నేర్పించేదే పేరెంట్శాల. 8 నెలల పాటు మీరు మాతో చేసే జర్నీలో ప్రతి ఆదివారం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ప్రతిరోజు 10 నిమిషాలు పిల్లలతో కనెక్ట్ అయ్యే విధంగా మేము మీకు కొన్ని అద్భుతమైన టెక్నిక్స్ని అలాగే కొన్ని విషయాలు నేర్పిస్తాం. అయితే ఇంకెందుకు ఆలస్యం, let's join Parentshala.